హాయ్ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక స్వీట్ రెసిపీ నేనైతే మీకు షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే శనగపిండిని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. నేనైతే ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదారని యూజ్ చేస్తున్నాను. చాలామంది మైసూర్ పాకం చేసుకునేటప్పుడు నార్మల్గా అయితే వేసేస్తారు కదండి, బట్ నేనైతే ఇలా వేయనండి. ఫ్రై చేసుకుంటాం మేమైతే లైట్గా, కొంచెం అది మంచి కలర్ వచ్చేలాగా, మంచి ఫ్లేవర్ వచ్చేలాగా మేము ఫ్రై చేసుకుంటాము. చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తానండి. చెప్పాను కదండి ఇందాక, కొంచెం మనకి ఈ కలర్లో వస్తే చాలు. ఇంకా దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. చెప్పాను కదండి, మనం పక్కన ఇంకొక బాండీ పెట్టుకొని, నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేసిన. ఒక కప్పుకి రెండు కప్పులు మనం సిమ్లో పెట్టుకుని ఆయిల్ని హీట్ చేసుకుంటూ ఉండాలండి. నేను చెప్పాను కదండి ఇందాక ఒక కప్పుతో తీసుకున్న ఈ కప్ ఏది, ఒక కప్పుకి రెండు కప్పులు పంచదార, ముప్పా వంతు వాటర్. పంచదారని కొంచెం కొంచెంగా తిప్పుకోవాలి. నేనైతే మైసూర్ పాకానికి ఆయిల్ మాత్రం యూజ్ చేస్తున్నానంటే, మీకు నచ్చితే ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి కూడా వాడుకోవచ్చండి. లేదు one and half cup oil వాడుకొని హాఫ్ కప్పు మీరు గీ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము మ్యాక్సిమం. ముందుగా మనం ఒక ట్రేకి గీ అప్లై చేసుకుందామండి. మేమైతే హోమ్ మేడ్ గీ యూజ్ చేస్తామండి. మీకు కూడా నేను చూపిస్తాను. అప్పుడు నేను అన్నప్పుడు కొంచెం కొద్దిగా ఇది ఆయిల్ వేడిగానే ఉంది. మనం కొంచెం కొంచెం ఆయిల్ అయ్యేంత వరకు మనం వేసుకోవాలండి. అప్పుడే మనకి ఎంతో ఇష్టమైన గుల్ల మైసూర్ పాకం రెడీ అవుతుంది. మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఎక్కడ స్టాప్ చేసినా స్టవ్కి అంటుకుపోతుంది బాండికి. అయిపోయిందండి ఆయిల్ కూడా. మనం తీసుకున్న పక్కా కొలతలతో అయితే చేస్తున్నాం కాబట్టి మనకి ఇంకా ఆయిల్ మిగలదు. ఇదిగోండి చూడండి, మనకి మంచి కలర్ అనేది వస్తుంది. మన మైసూర్ పాకం అయితే అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం ప్లేట్లోకి తిరగవేసుకున్నాము. ఇదిగోండి ఇలా.
జస్ట్ పై పైన మాత్రమే అలా స్ప్రెడ్ చేసుకోండి, లేకపోతే దాంట్లో ఉన్న ఎయిర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. స్లోగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నేను కొత్తగానే స్టార్ట్ చేశాను ఛానల్ని. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎన్నెన్నో మంచి మంచి వంటలు డిఫరెంట్గా మీకు నచ్చే విధంగా నేను చేసి అయితే చూపిస్తానండి. మనం ఇప్పుడే కొంచెం వేడిగా ఉన్నప్పుడే లైట్గా మనం వీటికి షేప్ అనేది ఇచ్చేసుకుందామండి బాక్సెస్గా. మీకు నచ్చిన సైజులో మీరు ఇచ్చుకోవచ్చండి. అదే ఇది చల్లారిపోయిన తర్వాత అయితే చాలా కష్టమైపోతుంది, అప్పుడు రాదు, మొత్తం అంతా రద్దు రద్దుగా వస్తుందండి. సో నాకైతే నాకు నచ్చిన సైజులో అయితే నేను కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా పీసెస్ మీరు కట్ చేసుకోవచ్చండి. బట్ ఇప్పుడైతే దీన్ని రిమూవ్ చేయకూడదండి కంప్లీట్గా. దీనికి మనం four to five hours gap ఇవ్వాలండి మస్ట్ అండ్ షుడ్గా. అప్పుడే మీకు మైసూర్ పాకం అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. లేకపోతే ఇప్పుడైతే గనక మీకు చిన్న చిన్న పీసెస్ కాస్త రద్దు రద్దుగా మారిపోతాయి. కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి, నాలుగు నుండి ఐదు గంటల వరకు కూల్ అవ్వాలి.
చల్లారిపోయింది, మనం డిమోల్డ్ చేసేసుకుందాము.